మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు శ్రీ నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి హోదాలో ఈ ప్రోగ్రాం డిజైన్ చేయడం జరిగింది. అది లాస్ట్ ఇయర్ కూడా పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక నెల లేకపోతే ఆరు నెలలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో కాదు, అవకాశం ఉంటే ఎవ్రీ మంత్ కూడా పేరెంట్స్ టీచర్స్ కూర్చొని ఆ టీచర్స్ పే పిల్లల యొక్క ఏమేమి బాగా చదువుతున్నారా లేదా, డిసిప్లిన్గా ఉంటున్నారా లేదా అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఒక ఇంట్లో చదువుకునే పిల్లలు ఒకళ్ళుంటే ఒకళ్ళకి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, దాదాపు అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే పదిహేను వేల రూపాయల్లో ఒక రెండు వేల రూపాయలు అయితే స్కూల్ అభివృద్ధి కోసం సపరేట్గా డిపాజిట్ చేస్తారు. అది పదమూడు వేల రూపాయలు స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్కి డైరెక్ట్గా అందజేయడం జరుగుతుందండి. అది మన నియోజకవర్గంలో ముందుగా మనం అమరావతి మండలంలో పదివేల మందికి ఇవ్వడం జరిగిందండి. అట్లానే మన కాన్స్టిట్యున్సీలో వచ్చి ముప్పై నాలుగు వేల మందికి ఇవ్వడం జరిగింది. దాదాపు యాభై కోట్ల రూపాయల్ని స్టూడెంట్స్కి అందజేయడం జరిగింది గత వారంలో, గత నెలలో. దాదాపు ముప్పై నాలుగు వేల మందికి యాభై కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలని గత నెలలో ఇవ్వడం జరిగింది. అది మన ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. విద్యార్థులందరూ బాగా చదువుకోవడానికి డిసిప్లిన్గా ఉండటానికి ప్రయత్నం చేయండి. పేరెంట్స్ అందరూ నెల వచ్చి మీ మీ పిల్లల బాగోగుల గురించి తెలుసుకోండి. టీచర్స్ ఓన్లీ మీరు చదువు చెప్పడమే అయిపోవటం కాకుండా ఆడపిల్లలు కాబట్టి చాలా అబ్జర్వేషన్ ఉండాల్సిన అవసరం ఉందండి. చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. జాగ్రత్తగా.